నమస్తే. Gayatri devotional by Kotikalapudi's vlogs వారి netipanchaamgam. విశ్వావసు నామ సంవత్సరం, దక్షిణాయణం, వర్షరుతువు, తేదీ సెప్టెంబర్ నాలుగు రెండు వేల ఇరవై ఐదు, మాసం భాద్రపదం, శుక్లపక్షం, గురువారం, అమృతకాలం సాయంత్రం ఐదు గంటల పది నిమిషాల నుండి ఆరు గంటల నలభై తొమ్మిది నిమిషాల వరకు. అభిజిత్ muhurtham ఉదయం పదకొండు గంటల యాభై నిమిషాల నుండి మధ్యాహ్నం పన్నెండు గంటల నలభై నిమిషాల వరకు. దుర్ముహూర్తం ఉదయం పది గంటల పదకొండు నిమిషాల నుండి పదకొండు గంటల ఒక నిమిషం వరకు మరియు మధ్యాహ్నం మూడు గంటల తొమ్మిది నిమిషాల నుండి మూడు గంటల యాభై ఎనిమిది నిమిషాల వరకు. రాహుకాలం మధ్యాహ్నం ఒంటి గంట నలభై ఎనిమిది నిమిషాల నుండి మూడు గంటల ఇరవై ఒక్క నిమిషాల వరకు. యమగండం ఉదయం ఆరు గంటల మూడు నిమిషాల నుండి ఏడు గంటల ముప్పై ఆరు నిమిషాలు. వర్జ్యం ఉదయం ఏడు గంటల ఇరవై నిమిషాల నుండి ఎనిమిది గంటల యాభై ఎనిమిది నిమిషాల వరకు మరియు ఉదయం మూడు గంటల నలభై మూడు నిమిషాల నుండి ఐదు గంటల పద్దెనిమిది నిమిషాలు సెప్టెంబర్ ఐదవ తేదీ వరకు. తిథి ద్వాదశి ఉదయం నాలుగు గంటల ఎనిమిది నిమిషాలు సెప్టెంబర్ ఐదు వరకు. నక్షత్రం ఉత్తరాషాడ రాత్రి పదకొండు గంటల నలభై నాలుగు నిమిషాలు. గుళిక ఉదయం తొమ్మిది గంటల తొమ్మిది నిమిషాల నుండి పది గంటల నలభై రెండు నిమిషాల వరకు. ఇవి Gayatri devotional by Kotikalapudi's vlogs వారి నేటి పంచాంగం వివరాలు. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you.